చూడండి ఫ్రెండ్స్, కంకర అయితే ఎత్తుతాను. దగ్గర పడ్డది, అది పోసుడు. ఎండ అయితే ఏం ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, ఘోరమైన ఎండ కొడుతుంది. పని అయితే నాకైతే సరిపోయింది ఇక.
3 రోజులకి ఇవాళ దగ్గర పడ్డది కంకర పోసుడు.
మావాడు కూల పడతా.
చెరబాబు అవుట్ అయిపోయిండు.
ఎండ చూడండి ఫ్రెండ్స్, మబ్బు చూడండి ఎంత మబ్బు వచ్చిందో.
కంకర అయితే పారకు రాదు, ఈ ఎత్తేటోళ్ళకైతే ఇబ్బంది కంకర ఎత్తడానికి.
ఉందారే సరే లేవద్దా. చూడండి ఫ్రెండ్స్, మావాడు అయితే ఎత్తింది ఇక. నేనైతే మోస్తున్నా. ఎగ్జామ్ కట్టినట్టు కడతాను ఫ్రెండ్స్ కాలువ.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కంకర పోసినాం. ఇది కాలువ ఫ్రెండ్స్, డ్యామ్ వస్తుంది తర్వాత.
అటు పక్క చేసేసరికి ఊరికే ఒక పక్క ఉండేసరికి నొచ్చి అవుతుంది, నొచ్చి అయ్యేసరికి ఇటు పక్క చేసి ఎట్లా పోసినాం చూడండి కంకర.
అది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
మరి రొచ్చిపోయినందుకు కాలువను
గోంగూర ఫ్రెండ్స్, తిమ్మిస
దాంతో
కొట్టాలి ఫ్రెండ్స్ దీంతో.
దానికి వెళ్ళే కాలువకు మా బావ అయితే రాళ్ళు పేరుతాను. బర్రెలు మూత్రం పోతే పోయేది, అందుకు కాలువను ప్రిపేర్ చేస్తాను. అటు పక్కనే కాలువ మొత్తం రొచ్చు అయింది, అది బుడ బుడ అంటాను వర్షాకాలంలో ఎప్పటికి. అందుకని ఇక కాలువ గట్టిగా ఉండాలని రాళ్ళు పోసి దాన్ని గచ్చుతో పాటు కాలువను కూడా చేస్తాను.
అయ్యే కంకర ఇది
పోసిండు నేను ఎత్తుకొత్తా, దాన్ని ప్రిపేర్ గిట్ల ఎత్తుకొస్తా.
వరుసగా పోసుకుంటారు.
అయిపోయింది ఫ్రెండ్స్.
ఏందిరా అది?
గచ్చుకు అటుపక్క బర్ల అవతల గచ్చు చేసినందుకు, గచ్చు పోసినందుకు కంకర పోసినాం. కంకర పోసినాక చూరల సిమెంట్ కలుపుకొని బుక్కింగ్ కొడతాను. ఈ బుక్కింగ్ కలిపి కంకర మీద పోసి దీన్ని తెచ్చి కుదిరితే గట్టిగా అవుతుంది.
కలుపు అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఇక.
కలుపుడు అయిపోయింది. ఇది తీసుకుపోయి ఆ కంకర మీద పోసి దిమ్మిసతోటి గట్టిగా గుద్ది నీళ్ళు పలస పలస బట్టి గట్టిగా పడుతుంది. ఓ బర్రెలతోటి అయితే ఇంత గట్టిగా అయినా అవి ఉంచుతలేవు బర్రెలు. గట్టిగానే ఉండడానికి ప్రిపేర్ చేస్తాను మేమైతే ఇప్పుడైతే.
చూడండి ఫ్రెండ్స్, మేము చేసేది అయితే వీడియో అయితే చూడండి, ఫుల్ వీడియో వస్తుంది. ఇక పోతాను ఫ్రెండ్స్.
బుకింగ్ కలుపుడు అయితే అయింది. ఇక మొత్తం కంకర మీద. మా బర్రెలు అయితే మంచిగా తిని పండుతుంది. ఎవరు పెడతాం డాడీ మీద.
అంటే ఆ గడ్డిది. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సూర పోసినాం నిన్న. కంకర పోసి, సూర పోసి, ఇంత సిమెంట్ కలిపి పోసినాం ఫ్రెండ్స్. వర్షం పడ్డది. ఇక దిమ్మిస్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దిమ్మిస్ ఇట్లా.
సో దీన్ని చేసినాక 2 రోజులు అయినా గుంజుకుంటుంది ఫ్రెండ్స్. ఇక గుంజుకున్నాక మళ్ళీ దీన్ని తోడు చేయాలి. ఇక మళ్ళీ నాలుగైదు సిమెంట్ బత్తాలు తీసుకొచ్చి మంచిగా మాలు కలిపి పురుపురు చేసి గుంజుకొస్తే ఇక గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పని తీరతలేదు, పని తీరతలేదు ఫ్రెండ్స్.
బ్లర్.
పొద్దుగాల బర్రెను కడిగి పాలు పిండి పాలు పోసేచ్చుడు, పాలు పోసొచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంత అన్నం తిని మళ్ళీ షెడ్ కాడికి వచ్చినాం ఫ్రెండ్స్. సో మా వాళ్ళైతే బెండకాయలు తెంపింది ఒక భర్త, మా అభినయ గిట్లా మా చెర్రిగాడు అయితే బర్రెను కొట్టుకోపోయింది ఫ్రెండ్స్. ఇక మా Nirosha కూడా తెంపుతుంది. ఇక నేనైతే నీళ్లు పట్టిన మంచిగా. నిన్న వర్షం అయితే ఫుల్గా పడ్డది, అంతా కొంచెం పని బిస్కెట్ లెక్క అయిపోయింది. బెండకాయ బత్త అయితే పడ్డది ఫ్రెండ్స్. బెండకాయ బత్త అయితే పడ్డది. దాన్ని లేపాలి, రెక్కలు నొత్తాంది. పని చల్లకుండా పైసలు లేని పని ఎంతైనా వేస్టే ఫ్రెండ్స్. పైసలు ఉండాలి ఎంతైనా. ఇక కూలి మనిషిని పెట్టి చేసే పని మేమే కూలోళ్ళు అయినాం. మా అభినయ్ కూడా ఇంటి మనుషులు అందరం నలుగురం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా వర్క్ చాలా ఉన్నది, గాడి కట్టాలి, దానికి గిలాబ్ చేయాలి, కొండ్లు పెట్టాలి. దీనైతే బందోబస్తుగా చేద్దామని చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే పోయినసారి ఇరిగినాయి, అంత రంధ్రాలు పడ్డది. దీన్ని బందోబస్తుగా చేస్తే ఇక బర్రెలకు పొక్కలు చేయకుండా పొదుగువాపులు రాకుండా ఉంటాయి. పాలిచ్చే బర్రెలు పొదుగువాపులు వస్తాయి ఫ్రెండ్స్. గచ్చు మంచిగా ఉండాలి. గచ్చు మామూలుగా చేసినా కూడా పొదువాపు వచ్చింది, మళ్ళా సెట్ అయినాయి బర్రెలు. ఇప్పుడైతే పాలు మంచిగానే ఇస్తున్నాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, పని అయితే ఇట్లున్నది. దిమ్మిస్ అయితే చాలా బతున్నది ఇలా.
ఫ్లోరింగ్ చేస్తాను ఫ్రెండ్స్. బుకింగ్ వచ్చిన ఫ్రెండ్స్. ఇక నీళ్ళు కుండి చేసినాం, నీళ్ళు పడతాను.
మా పని అయితే ఒక్కరోజు నడిచిపోతలేదు.
ఇటు బర్ల మేపుడు, ఇటు మేమే మేస్త్రీలం అయినాం, మేమే కూలి మనుషులం అయినాం.
ఇలా కూరగాయలు తెంపుడు అన్నీ ఇళ్ళనే అవుతుంది పని. ఎండాకాలం మాకైతే ఎండాకాలం లాగా లేదు, మంచి పని సీజన్ లాగా ఉన్నది.
ఎండాకాలం అయినా మా పని ఫ్రెండ్స్, వానాకాలం అయినా పని.
గచ్చు ఇక మాలగాల్పుడు అయిపోయిందని వెళ్తాడు గచ్చు మా ఆయన.
ఖర్చు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్, ముందుకొస్తున్నా మాలైతే ఏమో కొద్దిగా ట్రై చేస్తున్నా. ఇక మరి అన్నిటికీ పైసలు పెట్టాలంటే కష్టం ఉన్నది కదా ఫ్రెండ్స్.